అయోధ్యలో కోదండరాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కదా, దేశం అంతా పాజిటివ్ వైబ్రేషన్తో ఉంది. ఈ టైంలో ఈ రెమెడీ చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇన్స్టెంట్ రిజల్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఏంటంటే మీ ఇంట్లో వెండి బౌల్ కానీ ఇత్తడి బౌల్ కానీ ఉంటే, లేకపోతే మీతో ఈ రెండు లేకపోతే కొత్తది స్టీల్ బౌల్ తెచ్చుకోండి, చిన్నది ఒకటి. అందులో ఆవాలు ఫుల్గా వేసేసుకోండి. వేసుకొని దేవుడి గదిలో కూర్చొని దీపం పెట్టేసి జై శ్రీరామ్ అని చెప్పేసి 108 సార్లు అనుకోవాలి. అది ఎలా అనుకోవాలంటే ఒక్కొక్కసారి అనుకున్న ప్రతిసారి ఆవాలు తీసుకొని బొటన వేలు చూపుడు వేలు మధ్యలో వాటిని తిప్పుతూ ఉండాలి మన చేతిలో. నెక్స్ట్ రెండోసారి అన్నప్పుడు కూడా అలాగే అలా తీసుకొని దాంట్లోకి వేయాలి, తీసుకోవాలి దాంట్లోకి వేసేయాలి. అలా ప్రతిసారి 108 సార్లు 108 సార్లు తీసుకోవాలి, అందులోకి వేసేసి ఉంచేసేయండి. ఫుల్ ఛార్జ్ అయిపోతుంది, పాజిటివ్ అయిపోతుంది. ఇవన్నీ ఏం చేస్తారంటే మీరు దేవుడి గదిలో ఉంచేసేయండి. 365 డేస్లో మీ ఇంపార్టెంట్ వర్క్స్కి అన్నిటికీ యూజ్ చేసేయండి. ఇంకా.